హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన Happy Happy ముచ్చట్లలో ఛానల్లో ఒక మంచి వంటతో వచ్చేసానండి మీ ముందుకి. ఇదేంటో చూసారా? మటన్ కీమా. మటన్ కీమా చూడండి, ఉల్లిపాయలు, పెరుగు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఇది కొంచెం కారం అండి, హాఫ్ స్పూన్ కారం, మిరియాలు కొద్దిగా. చూసారు కదా పొడి ఎంత ఉందో. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండి, మూడు కలిపి చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. అందులో చూసారు కదా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, మసాలా, చాట్ మసాలా, అది పుట్నాల పౌడర్ అండి, మూడు స్పూన్లు తీసుకున్నాను నేను. పౌడర్ చేసి మూడు స్పూన్లు తీసుకున్నాను. టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఇందులో ఏంటంటే మనం ఎల్లో వేయకూడదు, వైట్ మాత్రమే వేయాలి. కలర్ కోసం నేను కలర్ వాడట్లేదండి, దానికోసం నేను పసుపు తీసుకున్నాను, కొద్దిగా సాల్ట్. చూసారు కదా ఇంగ్రీడియంట్స్ అన్నీను. పెరుగు, ఇవి నేను మొత్తం ఇవన్నీ వేసేస్తానండి. ఇప్పుడు ఎల్లో మాత్రం వేయను, సాల్ట్ ఏమో రుచికి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసి ఈ కైమల్లోను మొత్తం అంతా కలిపేస్తానండి. చూసారు కదండి, మొత్తం అన్నీ వేసేసుకొని అన్నీ కలిపేసాను. ఎల్లో ఒకటి తీసానండి, ఇదిగో ఎల్లో తీసాను, వైట్ వేస్తున్నాను, టూ ఎగ్స్ అండి. ఇప్పుడు వైట్ వేసుకుని ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. నాకెందుకో కొంచెం సాల్ట్ అయితే, అంటే మీకు సరిపడినంత వేసుకోండి. మొత్తం అంతా కలిపేసుకొని ఒక అరగంట మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పర్వాలేదు, బయట పెట్టుకున్నా పర్లేదు, ఒక అరగంట మాత్రం ఆగాలి. ఒక అరగంట ఆగాక దీని ప్రాసెస్ చూద్దామండి. మనం అరగంట సేపు అయిపోయిందండి, అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీనికి అసలైన ఫినిషింగ్ టచ్ ఇప్పుడు ఇద్దామండి. అదేంటంటే నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టాను, కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నానండి, అంటే హాఫ్ గరిటి ఆయిల్ తీసుకుంటున్నాను. హాఫ్ గరిట ఆయిల్ ఇందులో వేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు నేను బొగ్గు కాల్చి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికి ఒక స్మోక్ ఇచ్చేద్దాం, మూత పెట్టేద్దాం. ఈ పొగంతా ఈ మటన్ కీమాకి పట్టేస్తుంది. దీని వేరే లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం అలా వదిలేద్దాం. వదిలేసాక నూనె వేడెక్కుతుంది కదా, ఇందులో వేసుకుందాం. చూసారు కదా, ఎక్కడికో వెళ్ళి తినే కంటే మన ఇంట్లో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఆల్రెడీ ఇవి ఒకళ్ళు చేసి ఇమ్మన్నారు, వాళ్ళ కోసం ఆల్రెడీ ఒకసారి చేశానండి. ఇవి మూడు మూడు రకాలుగా చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా వరిపిండి, కొంచెం మైదా ఏవో కలుపుతారు, అదొక రకం. ఉప్పు కారం అల్లం పేస్ట్ వేసి అది ఒక రకం. ఇది భోజనాల్లో కూడా మంచి మంచి ఫంక్షన్స్లో కూడా ఇలాగే చేస్తారండి. మీరు కూడా తప్పకుండా మ్యాక్సిమం తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నూనె నూనె అయితే బాగా కాలాలండి, లేదంటే కనుక నూనె కా కాక లేకపోతే ఆ ఉండ విడిపోతుంది. కాకుంటేనే బైండింగ్ కరెక్ట్గా పట్టుకుంటుందండి. మనం వేసింది పుట్నాల పౌడర్ కదా, శనగపిండి కూడా కాదు. శనగపిండిది అయితే పచ్చిదనం ఉంటుందండి. పుట్నాల పౌ పౌడర్లో వేరే ఫ్లేవర్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం అయిపోయింది కదా, తీసేద్దాం. ఇంకా కొంచెం పొగ వస్తుంది, ఒక నిమిషం ఉంచుదామండి. ఇదంతా దానికి పెట్టేశాక ఇప్పుడు ఆ బొగ్గు తీసేసి, అలానే అందులో డస్ట్ పడుతుంది అది ఇది అని అనుకోని అవసరం లేదండి, మనం జాగ్రత్తగా తీసేసుకోవచ్చు. చూస్తామండి ఇప్పుడు. ఓకే, అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం జాగ్రత్తగా తీసేద్దాము. చూస్తారు కదా, అందులో ఏమీ లేదు, ఏమీ డస్ట్ పడలేదు. చూడండి, ఈ ఫ్లేవరే వేరేగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందామండి. కలిపేసుకొని చిన్న చిన్న ఉండల కింద చేసి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇది ఆయిల్, ఇంత ఆయిల్ ఫుడ్ కదా అని అని అనుకోని అవసరం లేదండి. మన ఇంట్లో చేసుకున్నది మంచి ఆయిల్తో ఒక్కొక్కసారి ఇటువంటి ఐటమ్స్ మన రుచికి తగ్గట్టుగా మనం చేసుకోవచ్చు. ఇలా అయితే ఉండలు చేసేసుకున్నామండి. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. జీడిపప్పు అది తింటుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎలా ఉన్నాయో మటన్ కీమా ముట్టీలు. ఇప్పుడు మనం వీటిని వేయించేసుకుందాం. ఆల్రెడీ నూనె వేడెక్కిపోయిందండి, ఇందాకే పెట్టాను కదా, సిమ్లో పెట్టాను, వేడెక్కింది. చూసారా, ఆయిల్లో వేయగానే అంటే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలండి, లేదంటే విడిపోతుంది. మనకి ఉల్లిపాయల్లో ఉన్న ఆయిల్ మనం పెరిగేసుకుంటాం, అది ఇవన్నీ ఆ తడే సరిపోద్దండి. ఇంకా మనం ఇందులో వాటర్ అనేది ఏమి వేయక్కర్లేదు. చూసారు కదా ఎలా వేగుతున్నాయో. ట్రై చేయండి అబ్బా, బాగా వస్తాయి మీకు కూడా. నేను ఫస్ట్ చేసి చూసానండి ఇంట్లోకి. అంటే ఒక పావు కిలో మటన్ తీసుకొచ్చి కీమా తీసుకొచ్చి చేశాను. చాలా చాలా బాగా వచ్చాయి. ఇంకా వాళ్ళు కూడా చేయమన్నారని ఇంకా ఒక అరకిలో మటన్ తీసుకు కీమా తీసుకొచ్చి చేస్తున్నాను. నిజంగా ఆ స్మోక్ ఇవ్వటం వల్ల ఎన్ అసలు పిండి కలుపుతుంటేనే అది ఒక రకమైన ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఒకసారి. నాకైతే నూనె కొంచెం కాకొచ్చినట్టు అనిపించింది. మీరు మరీ అంత కాక మీద వేసుకోవద్దు, మ్యాక్సిమం కాక ఉండాలి. చూసారా మంచి కలర్లో ఎలా వేయాలో, సూపర్ కదండి, చాలా బాగా వచ్చాయి కదా. నేను ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకున్నాను స్టవ్, కొంచెం కొంచెం బాగా కాక అనిపించింది నాకైతే. కొంచెం పెడుతున్నానండి. నాకైతే ఇది కొంచెం లోతుగా అనిపిస్తుంది బాణీ. మీకు వెడల్పుగా ఉన్నది ఏదైనా ఉంటే వేసుకోండి, లేదంటే ఎట్లా అయినా పర్వాలేదు. చూసారా, ఇవి టెన్ డేస్ వరకు ఉంటాయండి అలా. పిల్లలకి మంచి బలం, బోన్ బలం. చూడండి చక్కగా అవుతున్నాయి. ఇంట్లో చేసుకునే ఫుడ్ ఏదైనా కానీ హెల్దీయేనండి. ఓ ఇష్టం వచ్చినట్టు తిప్పేయకూడదండి, ఓ కలిపిప్పేయకూడదు. జాగ్రత్తగా ఇలా తిప్పుకుంటే విడిపోకుండా ఉంటాయి. అయినా విడిపోవు, ఒక్కొక్కరు కంగారులోనూ అవి వేగకుండానే తిప్పేస్తూ ఉంటారు కదా, అలా తిప్పకుండా ఉంటే మనకి మంచి కలర్తో మంచిగా వస్తాయి. చూడండి, ఒక్కటి కూడా పగులు అనేది రాలేదు, ఒక్కటి కూడా బ్రేక్ అవ్వలా, చాలా మంచిగా వచ్చాయి.
ఇప్పుడైతే మనకి ముట్టీలు రెడీ అయిపోయినాయండి, మటన్ కీమా ముట్టీలు. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా మనం ఏం చేస్తామంటే ఆఖరి వాయి ఉంది కదండి, అందులో ఇవన్నీ ఒకసారి వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ మనం వేయగానే హీట్ ఆయిల్ ఉంటుంది కదా, దానివల్ల తొందరగా కలర్ రావచ్చు. ఏమన్నా పచ్చి ఉంటే కనుక ఇలా వేయపోవచ్చు. ఒక్కటి కూడా విడిపోలేదండి, ఒక్కటి కూడా విడిపోలేదు. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో చూడండి, ఎంత బాగున్నాయో, మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం వీటిలన్నిటిని ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసి తీసేసుకుందాం. చల్లారాక ప్యాక్ చేసి ఇచ్చేద్దాం. అర కేజీకి చూసారా ఎన్ని ఎన్ని అయినాయో. ఇప్పుడు మనం ఇవన్నీ తీసేసుకుందామండి. మటన్ కీమా ముట్టీలు రెడీ అయిపోయినాయి చూసారా. చూడండి ఎంత చక్కగా జీడిపప్పుతో తింటూ చాలా హెల్తీ కదండి మటన్ కదా, సాస్తో. నచ్చిందండి మీకు? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.